హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చి బ్లౌజ్లు ఎక్కడ కూడా కుట్టించినా కుదరడం లేదు, నాకు ఈ మూడు ప్లేసెస్లో ప్రాబ్లం అవుతుంది అని చెప్పిండ్రు. ఆ మూడు ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి ఈ ప్లేస్లో మొత్తం లూజ్ లూజ్గా వచ్చేస్తుంది, ఇక్కడ మొత్తం ముడతలు ముడతలుగా వచ్చేస్తుంది అని చెప్పిండ్రు. నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం ఏంటి అంటే, ఇక్కడ బ్లౌజ్ యొక్క భుజాలు ఇలా జా ఇక్కడ పైన లేచినట్టుగా ఉండి జారిపోతున్నాయి, అదే సెకండ్ ప్రాబ్లం. థర్డ్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఇక్కడ చంక కింది వరకు మొత్తం లూజ్ లూజ్ ఉండి గుల్లా గుల్లాగా ఉంటుంది అని చెప్తున్నారు. ఎన్నిసార్లు కుట్టించినా ఇదే ప్రాబ్లం అవుతుంది అని చెప్పిండ్రు. సేమ్ ఇదే బ్లౌజ్ వేసుకొని చూపించి ఇదే కొలత బ్లౌజ్ ఇచ్చిండ్రు. దీన్ని మనం ఎలా సెట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మనకి లైనింగ్. లైనింగ్ ఎప్పుడు కూడా ఎలా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే, ఇక్కడ మనకి ఒక సైడ్ టైట్గా ఉంది చూడండి, దీన్ని మనకి బొద్దు పార్ట్ అంటాం. ఈ బొద్దు పార్ట్ ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. ఇలా ఉన్న తర్వాత ఇక్కడ కింద ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించి డిస్టెన్స్తోని ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో పొడుగు సారీ వెనకాల భాగంలో ఇలా కింద హెమ్మింగ్ కోసం అంటే ఖర్చు కోసం ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకుంటున్నాం. బ్లౌజ్ యొక్క పొడుగు ఎక్కడ నుండి తీసుకోవాలి అంటే, భుజం కుట్టు దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా ఇక్కడ కింద డాట్ అవుతుంది కదా, ఇక్కడ వరకు ఇలా బట్టి తీసేసుకోండి. ఇది ఏ ప్లేస్లో, ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పొడుగు. సో పొడుగులో ఎలాంటి చేంజెస్ అయితే ఏమి లేవు కదా. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకొని దీనిపైన హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే వెనకాల భాగము ముందు భాగం కలిపి కుట్టినప్పుడు ఈ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ మనకి నడుము కొలత కావాలి. నడుము కొలత తీసుకోవాలి అంటే ఇక్కడ కింద హుక్స్ కింద కాజా అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా గుంజి పట్టేసుకోండి. ఇలా గుంజి పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఇది వచ్చేసి కింది భాగంలో తీసేసుకోండి. చూడండి, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. దీనికి నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఎందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను అంటే, మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ ఖచ్చితంగా వన్ ఇంచ్ తీసుకోవాలి ఎవరి కోసమైనా. సో రెండు పాయింట్లు తీసేసుకున్నాం. నెక్స్ట్ ఇది ఓపెన్ చేసేసేయండి. కింద హుక్స్ కింద కాజా ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ ఉంటాయి చూడండి, ఈ బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. ఈ బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ పట్టేసుకొని కేవలం వెనకాల బ్లౌజ్ని మాత్రమే ఇలా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి, కేవలం వెనకాలని మాత్రమే. ఓకే, ఇలా పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఇది తీసేసుకుంటే పైన నెక్ కొలుచుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మొత్తం పొడుగులకెళ్ళి ఇది ఒక్కటి తీసుకుంటే కింద నెక్ ఎంత ఉందో అనేది తెలిసిపోతుంది కదా. సో ఇప్పుడు ఇది ఎంత ఉందో తీసేసుకోండి. ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే సేమ్ ఇక్కడ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసినప్పుడు పావించు క్లాత్ అనేది లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పటి వరకు అయితే మీకు అర్థమైంది కదా. ఒకటి పొడుగు, ఒకటి నడుము కొలత, ఒకటి నెక్ యొక్క కింది భాగం. నెక్స్ట్ మనకి కావాల్సింది ఏంటి అంటే చెస్ట్ కొలత. మరి చెస్ట్ కొలత ఎక్కడి నుండి ఎక్కడికి తీసేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఈ ప్లేస్లో చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు చెస్ట్ కొలత అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఎటు సైడ్ తీసుకోవాలి అని అంటారు. సో హుక్స్ పట్టి తీసుకోవాలా, కాజా పట్టి సైడ్ తీసుకోవాలా అంటే ఎటు సైడ్ అయినా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు హుక్స్ పట్టి సైడ్ తీసేసుకున్నారనుకోండి, ఈ స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది చూడండి, ఈ స్టార్టింగ్ పాయింట్ వరకు తీసేసుకోవాలి. అదే ఒకవేళ కాజా పట్టి తీసేసుకున్నారనుకోండి, ఇక్కడ కాజాలు చేత్తోని కుట్టిన కాజా ఉంటుంది చూడండి, ఈ చేత్తోని కుట్టిన కాజా వరకు మాత్రం తీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకు. సో ఇది రివర్స్ చేసి ఉంది కాబట్టి నేను ఇక్కడ చూ తీసుకుంటున్నా. ఇక్కడ కుట్టు అనేది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు కుట్టు ఉంది. ఇదిగోండి ఇక్కడ నుండి ఇప్పుడు ఇక్కడ వరకు ఇలా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, తొమ్మిదిన్నర ఇంచులు వచ్చేసింది. అర్థమవుతుందా? ఇది ఎంత వచ్చింది, తొమ్మిదిన్నర. ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ తొమ్మిదిన్నర. అదేవిధంగా ఇటు సైడ్ కూడా కలిపితే ఎంత, తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర మొత్తం కలిపితే ఎంత వచ్చింది, పంతొమ్మిది ఇంచులు. అంటే మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చెస్ట్ పంతొమ్మిది, ముందు వెనకాలది కలిపితే మొత్తం ఎంత వచ్చింది, ముప్పై ఎనిమిది ఇంచుల చెస్ట్ కొలత అయితే వచ్చేసింది. ఇది కొలత బ్లౌజ్ది. కానీ కస్టమర్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం మనకి ఎలా కనిపి కనబడింది, ఈ ప్లేస్లో గుల్ల గుల్ల కనబడింది. అదేవిధంగా ఈ ప్లేస్లో కూడా మొత్తం లూజుగా ఉంది. అప్పుడు నేను ఏం చేసినాను అంటే చెస్ట్ కొలత బాడీ మెజర్మెంట్తోని తీసేసుకున్నా. బాడీ మెజర్మెంట్తో ఎలా కొలుచుకోవాలి అనేది సైడ్కి ఫోటో యాడ్ చేస్తున్నాను చూడండి. అప్పుడు మనకి ఎంత వచ్చింది అని అంటే బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు మనకి ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ కొలత అయితే వచ్చేసింది. ఓకే, సైడ్కి యాడ్ చేస్తున్నాను, ఫోటో చూసేసుకోండి. ముప్పై ఆరు ఇంచులు వచ్చేసింది. ఇప్పుడు ఈ ముప్పై ఆరు ఇంచులని నాలుగు భాగాల కింద ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, తొమ్మిది ఇంచుల చెస్ట్ కొలత అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ తొమ్మిది ఇంచుల చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఇక్కడున్న చెస్ట్ కొలతని ఈ నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. ఒకవేళ మీరు ఈ విధంగా మార్క్ చేసుకున్నప్పుడు ఈ లైన్ మీకు స్ట్రైట్గా రాకుండా ఇలా క్రాస్ వచ్చినా ఇటు క్రాస్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకు క్రాస్ వస్తుంది అంటే చెస్ట్ కొలత ఎక్కువ ఉండి నడుము కొలత తక్కువ ఉన్నా, లేదు అనుకుంటే నడుము కొలత ఎక్కువ ఉండి చెస్ట్ కొలత తక్కువ ఉన్న వాళ్ళకి క్రాస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టేసుకోవాలి కదా, ఈ విధంగా సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం. మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ ఫుల్ మన చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై ఆరు ఇంచులు ఉంది. సో ముప్పై ఆరు ఇంచులు ఉన్నా లేదు అనుకుంటే ముప్పై ఎనిమిది ఇంచులు ఉన్నా అంటే మన చెస్ట్ కొలత, మనం ఇక్కడ కొలుచుకున్న చెస్ట్ కొలత కనుక ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, ఇందులోనే నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకోండి. మరి ఇదే విధంగా తీసేసుకున్నప్పుడు ఇక్కడ భుజాలు జారిపోయినాయి కదా అక్కే అని అడుగుతారు, అవునా? ఇలా తీసుకున్నప్పుడు భుజాలు జారినాయి కదా, మీరే స్టార్టింగ్ చూపించిండ్రు కదా అంటే నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిది మధ్యలో, సారీ ముప్పై నుండి నలభై ఎనిమిది మధ్యలో అని చెప్పిన ఈ చెస్ట్ కొలత అనేది మనకి ముప్పై ఆరు అంటే ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలోనే ఉంది కదా. అప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఇందులోనే నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్, ఇదిగోండి ఇక్కడికి టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకొని సేమ్ అదే విధంగా ఇక్కడ మళ్ళీ టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే మార్క్ చేసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఒక స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నెక్ కోసం ఈ కార్నర్ దగ్గర నుండి రెండించులకి మార్క్ చేసేసుకొని ఇటు సైడ్కి ఒక పావించ్ ఎక్కువ తీసేసుకోండి. పావించ్ ఎక్కువ తీసేసుకొని ఈ భుజం దగ్గర ఏం జరపకుండా ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఓకే, మీకు ఒకవేళ సైడ్కి ఎక్కువ బ్రాడ్ కావాలి అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువైనా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మీకు రౌండ్ నెక్. లేదు మీకు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ ఇందులోనే మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ అయితే మార్క్ చేసేసుకున్నాం కదా, అదేంటక్క ఇలా తీసుకుంటేనే కదా భుజాలు జారినాయి అని మళ్ళీ డౌట్ కన రాకండి, నేను చెప్తాను, అస్సలు టెన్షన్ పడకండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం, ఐదున్నర. సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. మరి ఇక్కడ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్తోనే తీసుకోవాల్సిన పని లేకుండా చెప్తాను. ఓకే, ఇప్పుడు నార్మల్గా మీరైతే ఎవరైనా చాలామంది ఆరు ఇంచులు పెట్టుకుంటామని చెప్తారు కదా, ఇప్పుడు నేను అదే ఆరు ఇంచులు పెడతాను. ఇది కరెక్టా కాదా చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసి ఆరు ఇంచులకి పైనుండి ఆరు ఇంచులకి లైన్ డ్రా చేసేసుకున్నాను. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర వన్ పావు ఇంచ్ అయితే తీసేసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ కొందరు ఏం చేస్తారు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే కూడా ముడత వస్తుంది. అది ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ నెక్ అనేది తక్కువ ఉందనుకోండి, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇక్కడ నెక్ కొంచెం ఎక్కువ ఉందనుకోండి వన్ పావు, ఇక్కడ నెక్ ఇంకొంచెం బ్రాడ్గా ఉందనుకోండి వన్ ఇంచ్ అట్లయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్స్ని మార్క్ చేసేసుకోండి రౌండ్గా.
ఓకే, సో ఇప్పుడు ఇది రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం. మనం మార్కింగ్ చేసినప్పుడు ఇక్కడ చంక కొలత ఎంత వచ్చింది అనేది కొలుచుకోండి. ఇది ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర ఇంచులకైతే మనం మార్కింగ్ చేసేసుకున్నాం. సరే, ఇది పక్కన పెట్టేసేయండి. కానీ మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉన్నది అనేది అయితే కొలుచుకోవాలి కదా. సో కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత కోసం ఇదిగోండి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక కొలత తీసుకోండి. మీరు ఎటు సైడ్ అయినా తీసుకోండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని దీన్ని కొలుచుకుందాం. చూడండి, ఇదిగోండి కుట్టు దగ్గర నుండి కొలుచుకోండి. కుట్టు దగ్గర నుండి ఈ కొసకి కొలుచుకుంటే ఇప్పుడు ఇది ఎంత వచ్చింది అంటే తొమ్మిది ఇంచులు వచ్చింది. అర్థమవుతుందా? ఈ కొలత బ్లౌజ్ ఎంత ఉంది? తొమ్మిది ఇంచులు. ఒక సైడ్ తొమ్మిది ఇంచులు, ముందుది కూడా తొమ్మిది ఇంచులు, అంటే మొత్తం ఎంత వస్తుంది? పంతొమ్మిది వేల పద్దెనిమిది పద్దెనిమిది ఇంచుల చంక కొలత అయితే వచ్చేసింది. కానీ కస్టమర్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఏమైంది మనకి? ఈ ప్లేస్ మొత్తం గుల్ల గుల్ల వచ్చేసింది. ఈ ప్లేస్లో గుల్ల గుల్ల ఉంది, ఈ ప్లేస్ అనేది ఇట్లా లేచింది. సో అప్పుడు మనకి ఏం డౌట్ రావాలి? ఈ చంక ఎక్కువైంది, అందుకే ఈ బ్లౌజ్ పైన లేచింది, భుజం దగ్గర లేసినట్టు ఉంది అని అనుకున్నప్పుడు మనం ఏం చెక్ చేసేసుకోవాలి? బాడీ మెజర్మెంట్తోని ఈ చంక కొలత ఎంత ఉన్నది అనేది చెక్ చేసేసుకోవాలి. సో నేను సైడ్కి ఫోటో యాడ్ చేస్తున్నాను చూడండి. బాడీ మెజర్మెంట్తోని చంక కొలత చూసుకున్నప్పుడు పదహారు ఇంచులు అయితే వచ్చేసింది. అంటే రెండించులు లూజ్ వచ్చేసింది. ఇంత లూజ్ ఉందనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది? ఇదంతా ముడత ముడత వచ్చేస్తుంది, ఈ ప్లేస్ లేస్తుంది, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ గుల్ల గుల్ల అవుతుంది అని చెప్తా ఉంటాను కదా ఎప్పుడు. సో ఇక్కడ కొలుచుకున్నాను. ఇక్కడ కొలుచుకున్నప్పుడు పదహారు ఇంచులు వచ్చింది. అంటే మనకి ఒక రెండు ఇంచుల లూజ్ ఉంది, అందుకే ఈ ప్రాబ్లం అయింది. సో ఇక్కడ చంక కొలత కొలుచుకున్నా. చంక కొలత కొలుచుకున్నప్పుడు పదహారు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ చంక కొలతకి మార్క్ చేసేసుకుందాం చూడండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేస్తే ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర. ఇది ఒక సైడ్, ఇంకో సైడ్ కూడా ఎనిమిదిన్నర, అంటే మొత్తం కలిపితే ఎంత? పదిహేడు. మనకు కావాల్సింది పదహారు, కానీ మనం మార్కింగ్ చేసింది పదిహేడు. మరి ఏం చెయ్యాలి? ఇలానే వదిలేస్తే ఏమవుతుంది? మళ్ళీ ఒక వన్ ఇంచు లూజ్ అవుతుంది, మళ్ళీ సేమ్ ప్రాబ్లం అయితే అవుతూ ఉంటుంది, అవునా? సో సేమ్ ప్రాబ్లం రిపీట్ కావద్దు అనుకుంటే ఈ లైన్ ఆరించుల లైన్ ఉంది కదా, దీన్ని పైకి జరుపుకోండి. సేమ్ పైకి జరుపుకొని మళ్ళీ కార్నర్ దగ్గర వన్ పావు ఇంచు తీసేసుకొని మళ్ళీ ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు ఈ చంక కొలత ఎంత వచ్చిందో ఒక్కసారి చూసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచులు వచ్చింది. ఒక సైడ్ ఎనిమిది ఇంచులు, రెండో సైడ్ కలిపితే ఎంత? పదహారు ఇంచులు. అంటే ఇక్కడున్న చంక కొలత అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిందా? సో ఇప్పుడు ఏమవుతుంది? సో ఇక్కడ ఏంటి, మనం ఇది ఎక్కువ కట్ చేసుకున్నాం. ఇటొక వన్ ఇంచ్ అటొక వన్ ఇంచ్, రెండు ఇంచులు ఎక్కువ కట్ చేసినాం కాబట్టి ఇక్కడ మొత్తం లూజ్ లూజ్ అయిపోయి ముడతలు వచ్చేసి ఆటోమేటిక్గా భుజాలు అనేవి జారిపోవడము, ఫ్రంట్ మొత్తం లూజ్ అయింది. ఇలా చంక కొలత తీసుకున్నప్పుడు మనకి లూజ్ అవుతుందా? కాదు. టైట్ అవుతుందా? కాదు. సో భుజాలు అనేవి జారుతాయా? జారవు. సో ఖచ్చితంగా మనకి ఈ ప్లేస్లో ముడతలు లూజ్ అయ్యి ముడతలు ముడతలు వచ్చి అదేవిధంగా పైన షోల్డర్ లెగుస్తుంది అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడున్న చెస్ట్ కొలత, ఇక్కడున్న చంక కొలత బాడీ మెజర్మెంట్తో తీసేసుకోండి. బాడీ మెజర్మెంట్తో తీసేసుకున్న తర్వాత ఈ చెస్ట్ కొలతకి ఇక్కడున్న చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసేసుకున్నారనుకోండి, మీకు ఈ ప్లేస్లో లూజ్ రాదు, టైట్ రాదు. సో అందుకు లూజు టైట్ లేకపోతే ఏమవుతుంది, మనకి ముడతలు ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇక్కడ వరకు అయిపోయిందంటే కాలేదు, ఇంకా కొన్ని పాయింట్స్ చెప్తాను చూడండి. సో ఇలా ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత మ్యాచ్ అయినా కూడా భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో తీసేసుకోండి. అదేవిధంగా వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసుకుందాం. డాట్ యొక్క పొడుగు ఎంతైనా తీసేసుకోండి, కానీ సైడ్కి ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో లెవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. భుజం అనేది షోల్డర్ పైన కరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంతకుముందు కస్టమర్ వేసుకున్న బ్లౌజ్కి ఏమైంది, ఈ ప్లేస్లో ముడతలు ముడతలు అయితే వచ్చేసినాయి, అవునా? సో సో ఇక్కడ ముడతలు ముడతలు అయితే వచ్చేసినాయి. ఈ ప్లేస్లో ఇలా ముడతలు ముడతలు రావద్దు అని అనుకుంటే ఇక్కడ నుండి ఇటు సైడ్కి హాఫ్ ఇంచు ఇలా కట్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో ఇలా హాఫ్ ఇంచ్ కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇటు సైడ్కి వచ్చే ముడతలు కూడా రావు. ఇక్కడ ముడతలు రాకపోతే ఆటోమేటిక్గా భుజం కూడా జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. అంతేకాకుండా మనకి ఇక్కడ చంక దగ్గర బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చున్నట్టుగా ఉండాలి అని అంటే ఈ వెనకాల భాగంకి హ్యాండ్స్ కటింగ్ అయితే మెయిన్ ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్ కంటే కూడా హ్యాండ్స్ కటింగే మెయిన్ ఇంపార్టెంట్, చంక దగ్గర ముడతలు రావద్దు అంటే. ఓకే, సో మరి అది ఎలా అనేది చూద్దామా. ఇప్పుడు ఇప్పుడు ఇటు సైడ్ కార్నర్లో మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకో సైడ్ కార్నర్లో హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. కానీ నేను ఇక్కడి వరకు మాత్రమే ఫోల్డ్ చేసినాను, ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఓకే, సో ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. పైపింగ్ కోసం ఒక పావించు, లేదు మీరు హెమ్మింగ్ చేసేసుకుంటామంటే ఇక్కడ ఒక వన్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. హ్యాండ్ యొక్క పొడుగు కూడా ఎప్పుడు కూడా కొలుచుకునేటప్పుడు వెనకాల భాగంతో బేస్ చేసుకొని కొలుచుకోవాలి. ఇదిగోండి ఇది వెనకాల భాగం కదా, వెనకాల భాగం పైన పెట్టేసుకొని భుజం కుట్టుకు స్ట్రైట్గా మనకి హ్యాండ్ యొక్క పొడుగు అనేది తీసుకోవాలి. భుజం కుట్టుకు స్ట్రైట్గా ఇదిగోండి ఈ డాట్ దగ్గర నుండి ఈ హ్యాండ్ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడి వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకుంటున్నా. ఎందుకు, అంటే ఈ చేతులు ఈ బాడీ పార్ట్కి జాయిన్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, హాఫ్ ఇంచ్ లోపలికి పోకు పోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది మన హ్యాండ్ యొక్క పొడుగు. నెక్స్ట్ ఇది ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ లూజ్. ఇది కూడా ఇక్కడ మార్క్ చేసేసుకోండి. ఒకవేళ ఈ పొడుగు అనేది ఇక్కడ మనం కొలుచుకోవాలి, కరెక్ట్ ఉంటే ఏం ప్రాబ్లం లేదు. లూజ్ ఉందనుకోండి ఇక్కడ కూడా బ్లౌజ్ అనేది లేచినట్టుగా ఉంటుంది. ఒకవేళ ఇక్కడ టైట్ ఉన్నా కూడా భుజాలు జారుతాయి. ఈ ప్లేస్లో లూజ్ ఉన్నా ఇక్కడ ఈ ప్లేస్లో లూజ్ ఉందనుకోండి, ఇప్పుడు మనం ఇట్లా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇక్కడ లూజ్ ఉంటే ఇక్కడ లేచినట్టుగా ఇట్లా లేచినట్టుగా కనబడుతుంది. ఒకవేళ మనకి ఇక్కడ టైట్గా పట్టేసినట్టుగా ఉందనుకోండి, టైట్గా పట్టేసినట్టుగా ఉన్నప్పుడు మనం ఇట్లా బ్లౌజ్ ఎంత పైకి వేసేసుకున్నా కూడా ఈ భుజం అనేది ఇటే జారిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో ఖచ్చితంగా ఇక్కడ కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉండేది చూసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఈ పొడుగు లైన్ పైన ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్స్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. సరే, ఇలా లైన్ డ్రా చేసేసుకున్నాం. ఎవరికి ఎంత అంటే ఎల్బో హ్యాండ్స్కి మూడున్నర, మోచేతి కంటే కొంచెం తక్కువ ఏడు ఎనిమిది ఇంచుల చేతులు ఉండే చూడండి మూడు ఇంచులు, షార్ట్ హ్యాండ్స్కి రెండున్నర. ఇంకా అందులో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా, సెమీ షార్ట్స్, స్లీవ్స్, అట్లా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, అవి డిఫరెంట్ డిఫరెంట్. సో మీకు ఎవరికైనా డిజైన్స్ కావాలి అనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో ఫోటో షేర్ చేయండి, నేను అక్కడ చూసి చెప్తాను. Okay, so Gouthami creations in Karimnagar అని ఉంటుంది. ఇప్పుడు ఈ హ్యాండ్స్ ఇలా మార్క్ చేసేసుకున్నాం, కరెక్టే. ఈ హ్యాండ్స్ ఎక్కడ జాయిన్ చేయాలి అంటే ఈ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం, అవునా? సో ఇప్పుడు ఈ చంక కొలత ఎంత ఉందో హ్యాండ్ కూడా అంతే చంక కొలతతో కట్ చేసుకుంటే మనకి ఇక్కడ లూజ్ కానీ టైట్ కానీ రాదు, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు ఈ చంక కొలత ఇంతకుముందు మనం ఎంతకి మార్క్ చేసేసుకున్నామో ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంతకు మార్క్ చేసేసుకున్నాం, ఎనిమిది ఇంచుల చంక కొలత. ఇప్పుడు సేమ్ ఇదే ఎనిమిది ఇంచులు మనం ఇక్కడ తీసేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో అది ఏ విధంగా తీసేసుకోవాలి అంటే చూడండి, ఇగోండి ఈ ఎనిమిది అనేదేమో పొడుగు లైన్ పైన ఉండాలి, జీరో అనేది ఈ డౌన్ ఉంది కదా, ఈ డౌన్ పైన తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇంతకుముందు మనం బ్లౌజ్ వేసేసుకున్నప్పుడు ఇక్కడ చూపించినాను కదా నేను మీకు, ఇట్లా వెనకాల భాగంలో సైడ్కి ఇట్లా మొత్తం ముడతలు ముడతలు వచ్చినాయని, ఇట్లా సేమ్ అదే విధంగా హ్యాండ్స్కి కూడా ఇట్లా ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రావద్దు అనుకుంటే హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా కాకుండా ఇదిగోండి ఇలా కొంచెం రౌండ్గా స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా రౌండ్గా స్టిచ్ వేసేసుకుంటే మనకి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కట్ చేసుకోవడానికి స్ట్రైట్గా కట్ చేసుకోండి, స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ పర్ఫెక్ట్ కర్వ్ ఏ విధంగా రావాలి అంటే ఇది మన ఫిట్టింగ్ లైన్ కదా, ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. సేమ్ అదే విధంగా ఇది ఎంత ఉందో తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇదంతా అవసరం లేదు, కాకపోతే పర్ఫెక్ట్ కర్వ్ నేర్చుకున్నాం అనుకోండి మనకి ముడతలు అనేవి రావు.
భుజం పైన ముడతలు రావు. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్, అవునా? ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ని మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ వరకు కలిపేసుకోండి. ఎలా కలుపుకుంటామంటే జస్ట్ నార్మల్గా ఇలా డ్రా చేసేసుకోండి. దీనికి పర్ఫెక్ట్ షేప్ ఏం లేదు, మీరు ఇలా డ్రా చేసేసుకుంటే ఎలా డ్రా చేసినా సేమ్ ఇదే విధంగా వచ్చేస్తుంది. ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడ కలుపుకోవాలి. నెక్స్ట్ ఇది ఎక్కడికి కలపాలి అంటే ఇక్కడ నుండి లోపలికి ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఫిట్టింగ్ లైన్ కంటే లోపలికి వన్ ఇంచ్ మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ లైన్ ఇక్కడికి కలిపేసుకోండి. ఇదిగోండి ఇలా కలిపేసుకోండి. ఓకే, ఒక లైన్ వచ్చేసింది. నెక్స్ట్ ఇంకొక లైన్ కోసం ఈ కార్నర్ దగ్గర నుండి ఇలా రెండు ఇంచులు తీసేసుకోండి. కార్నర్ దగ్గర నుండి రెండు ఇంచులు తీసేసుకొని ఇప్పుడు ఈ ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం ఫిల్ చేయండి. ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం ఫిల్ చేసి ఈ పాయింట్ని కలిపేసుకోండి ఈ ఈ లైన్ దగ్గర నుండి. ఓకే, ఇదిగోండి ఇది వచ్చేసి మళ్ళీ ఈ కార్నర్ కలుపుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఓ కానీ ఈ రెండు లైన్లు ఏంటి అని అంటే ఇప్పుడు మనకి హ్యాండ్ మూమెంట్, ఇప్పుడు మీ మీ చేతిలో మొబైల్ ఉంది. సో మీ హ్యాండ్ మూమెంట్ అనేవి ముందుకుందా వెనకాలకుందా? ముందుకున్నాయి. సో ముందుకున్నప్పుడు మనకి చంక దగ్గర ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రావద్దు అనుకుంటే ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఇది వెనకాల భాగం అనుకోండి, ఫ్రంట్ సైడ్ మనం లోతు తీయాలి. కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే లోతు తీయాలి, వెనకాల సైడ్ లోతు తీయద్దు. ఇదేమో బ్యాక్ సైడ్, ఇదేమో ఫ్రంట్ సైడ్ ఇలా. నెక్స్ట్ ఇప్పుడు ఇలా ఎందుకు ఫోల్డ్ చేసేసుకున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇలా నాలుగు కలిపి ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఏంటి, ఇక్కడ జాయింట్స్ అనేవి మనకి నాలుగు సైడ్లు పడతాయి. అందుకోసం ఇలా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు మనకి జాయింట్స్ అనేవి కేవలం రెండు సైడ్లు మాత్రమే పడతాయి, అవునా? సో అందుకోసం ఈ ఇలా స్టిక్ కట్ చేసుకున్నాం అనుకోండి, ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది, టైం అనేది తొందరగా కట్ చేసేసుకో తొందరగా సేవ్ చేసేసుకోవచ్చు. సో అందుకోసం నేనైతే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడున్న హ్యాండ్స్ కొలత, సో ఇక్కడున్న హ్యాండ్ కొలతకి ఇక్కడున్న చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినప్పుడు మనకి ఈ ప్లేస్లో ముడతలు రావు, ఇక్కడ కూడా లూజు టైట్ రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఈ కస్టమర్కి ప్రాబ్లమ్స్ అయితే చెప్పినాను కదా, ఇది ఫిట్టింగ్ సారీ నెక్స్ట్ ఇప్పటికే చాలా ఎక్కువ లెంత్ అయింది. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను. అదేవిధంగా ఫైనల్ అవుట్పుట్ లాస్ట్లో యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. Thank you friends.